D eight news కి స్వాగతం. మార్కాపురం జిల్లా దొర్నాల మండలంలోని ఎడవల్లి గ్రామంలో అలుగుల లక్ష్మయ్య అనే రైతు పొలంలో సాగులో ఉన్న మామిడి, బత్తాయి చెట్లు అగ్నికి దగ్ధమయ్యాయి. గుర్తు తెలియని వ్యక్తులు బీడు పొలంలో వేసిన మంటకు ఈదురుగాలి తోలడంతో ఆరు ఎకరాలలో కాపు వచ్చిన మామిడి, బత్తాయి చెట్లు పూర్తిగా కాలిపోయాయని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. పదమూడు సంవత్సరాలుగా సాగు చేస్తూ తీరా కాపుకు వచ్చే సమయానికి ఇలా జరగడంపై రైతు లక్ష్మయ్య అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దుండగులపై తక్షణ చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. పది లక్షలకు పైగా పంట నష్టం జరిగిందని, మమ్మలను కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని రైతు లక్ష్మయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
అని చూస్తుండు.
గ్రామం, దోర్నాల మండలం, మార్కాపురం, కొత్తగా ఏర్పడిన మార్కాపురం జిల్లా. మాది నూట ఎనభై ఎనిమిది సర్వే నెంబర్లో మొత్తం మూడు ఎకరాల ఆ, నరకు చిల్లర ఉంది. దీంట్లో మొత్తం మామిడి మొక్కలు వేయటం జరిగింది. ఎకరాకు తొంభై మొక్కల చొప్పున ఇదంతా నాటుకొని గత పదమూడు సంవత్సరాల నుంచి దీన్ని చిన్న పిల్లలు పెట్టు పెంచుకున్నట్టు పెంచుకున్నాము. ఎవరు గుర్తు తెలియని దుండగులు దీనికి నిప్పు పెట్టి తీర పంట చేతికి వచ్చినప్పుడు పూత పిందెతో ఉన్న దిశలో ఈ విధంగా ఇది చేయటం మా చాలా దుర్మార్గపరమైన చర్య. దీని మీద ఎవరో దీన్ని కనుక్కొని దీని మీద దీన్ని విచారించి మాకు న్యాయం చేయగలరని మేము ప్రభుత్వం వారిని వేడుకుంటున్నాం.
ఇప్పుడు ఈ మొక్కలు సుమారుగా వేసి పదమూడు సంవత్సరాలు అయింది. తీరా పంట చేతికి వచ్చేసరికి ఇప్పుడు ఎవరో గుర్తు తెలియని దుండగులు ఈ విధంగా నిప్పు పెట్టి తీరా ఏదో తిందామని చెప్పి పదమూడు సంవత్సరాల నుంచి చిన్న పిల్లల లెక్క పె- పెంచుకున్న మొక్కలను పదమూడు సంవత్సరాలు తీరా కాపుకి వచ్చేసరికి ఈ విధంగా ఇది చేయటం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఏదో దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఏదో సాయం చేస్తారని మేము అర్జిస్తున్నాము. మొత్తం పూత పిందె మొత్తం వచ్చి మొత్తం అంత చెట్లు మొత్తం మొత్తం మూడున్నర ఎకరాలు, ఒక్కొక్క ఎకరాకు తొంభై చెట్లు చొప్పున రెండు వందల డెబ్బై చెట్లలో ఒక ఇరవై ముప్పై చెట్లతో మినహాయించి మిగతా పూర్తిగా కాలిపోవటం జరిగింది. దీన్ని గమనించగలరని మేము గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాం.